ఏమండోయ్, బాగున్నారా? మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలండి బాబు. సరే కానీ ఈరోజు వీడియో ఏంటంటే ఇంకేముంటుందండి, మహా అయితే ఏ వంట చేసుకోవడమో లేదంటే ఏ మొక్కలు చక్కబెట్టుకోవడమో ఇయ్యే కదండి గంగక్క వీడియోలు. సరే ఈరోజండి మన ఎడేనియంలో ఉన్నాయి కదా మొక్కలు, వాటికి కొంచెం ఏంటంటే వర్షంలో తడిచి తడిచి జలుబు చేసేసిందండి బాబు. పైనుంచి ఓ తాగేస్తున్నాయండి మరి మొక్కలు. ఎలా అనుకోండి, ఈ జలుబు చేసినప్పుడు సరైన వైద్యం చేయకపోతే పాపం షెడ్డుకి వెళ్ళిపోతాయండి. అందుకని జలుబు తగ్గించడం కోసం రీపాట్ చేస్తున్నాం అన్నమాట. ఎడీనియం మొక్కలకండి ఒక్కో మొక్క ఒక్కో కుండీలో పెట్టుకొని విశాలంగా ఉన్న చోటు, ఎండ వెలుతురు బాగా వచ్చే చోటు పెట్టామనుకోండి, అసలు విరబూసేస్తాయండి పువ్వులు టైం వచ్చినప్పుడు. కానీ మనం ఏం చేస్తాం, మొక్కలంటేనేమో చాలా ఇష్టం, దానికి సరైన చోటేమో చూపించలేకపోతున్నాం. అందుకని ఇలా నిద్ర అవుతా కునుకుతా ఉన్నాయండి పాపం. మీషోలో ఆర్డర్ పెట్టారు, అదేంటి ఆఫర్ పెట్టారు కదండి, ఆర్డర్ పెట్టి మరీ తెచ్చుకున్నాం కదండి పొడుగు పొడుగు ట్రేలు. అవి ఎడేనియంకి అస్సలు సూట్ కావండి. ఆ విషయం అనుభవం ద్వారా తెలిసిందనమాట. ప్లేస్ ఉన్న ప్లేస్లోనే మనం ఈ మొక్కలన్నింటినీ జాగ్రత్తగా సర్దుకోవాలి కదా అని ఒక్కొక్క దాంట్లో రెండు మొక్కలు పెట్టి పెట్టాం. కానీ పూలైతే మాత్రం బాగానే పూసేయండి, తప్పు పాపం వాటిని అనుకోకూడదు. కానీ కాకపోతే అండి అడీనియం మొక్కలు పెట్టిన కుండీలకి ఎప్పుడు హోల్స్ ఎక్కువ ఉండాలన్నమాట. నర్సరీ ఇప్పుడు పార్ట్స్ ఉంటాయి కదండి అడిగిన ఎక్కువ హోల్స్ అలా ఉండాలన్నమాట. అంటే పడిన నీరు మనం పోసినా కానీ వర్షం వచ్చినా కానీ నీళ్లు కిందకి వెళ్ళిపోతూ ఉండాలండి. ఆ లోపల ఎప్పుడైతే ఉండిపోయాయో అప్పుడు మొక్క పాడైపోతుంది అనమాట. అదండి. కానీ ఈ వర్షాలకైతే పరిస్థితి చేయి దాటిపోతుందండి. అందుకే భయం వేసి మళ్ళీ మన మొక్కల బాబాయ్ దగ్గరికి వెళ్ళి ఇది పరిస్థితి అంటే, అయితే ఈ కుండీలు తీసుకెళ్ళమ్మా అని చెప్పి ఇదిగోండి నర్సరీ పాట్స్లోంచి తీసుకొచ్చాను అనమాట. ఈ రెడ్ కలర్ కుండీలు ఎంత పడినాయా ఎవరన్నా అడిగితే చెప్తారులేండి. సరే అండి, ఇప్పుడు అందులో మట్టినే కింద వేసేసండి. దాంట్లోకి మళ్ళీ సాఫ్ ఉంటుంది కదండి, సాఫ్ ఫంగిసైడ్ అనమాట. ఈ మొక్కలకి ఎరికి అది చాలా అవసరం ఎడేనియం మొక్కలకి. ఆ మట్టిలోనే మళ్ళీ సాఫ్ కలిపేసి వేస్తున్నాను అనమాట. ఇప్పుడు అడిగిని కొన్ని రాడ్లు వేసానండి బెజ్జాల దగ్గర. తర్వాత ధర్మకూళ్ళు ఉంటాయి కదా, పనికిరాని ధర్మకూల్ బాక్సులు ఐడియా ఉందా? అవి అంటే ఇది దేనికంటే అండి అవి అన్ని రాళ్ళు వేసామనుకో కుండి బరువు వస్తుంది కదా, బరువు తగ్గడం కోసం ధర్మకూళ్ళు ముక్కలు ముక్కలు చేసి వేసాను అనమాట. ఆ పైన పాత మట్టిని మళ్ళీ సాఫ్ పౌడర్ కలిపేసి వేసానండి. ఇలాగా మొక్కలన్నీ రిపోర్టింగ్ చేస్తున్నానండి బాబు. వెనకటికే ఏదో సామెత చెప్పినట్టు అయిపోయిందండి బాబు నా పరిస్థితి. ఏం చేస్తాం, ఒక్కొక్కసారి అలాగే ఉంటుంది మరి. ఆయ్ ఎప్పటికైనా ఈ అడేనియం మొక్కల్ని ప్రాణాలతో కాపాడుకుంటూ వచ్చి మన సొంత ఇంటికి వెళ్ళిపోయాకైనా సరే అద్భుతమైన కళాఖండాలుగా చేసి ఈ అడేనియం మొక్కల్ని కళాకృతులతో, చెట్టు నిండా పువ్వులతో మీ ముందుకి తీసుకువస్తానని అనుకుంటున్నాను. మరి ఏమవుతుందో తెలీదు. మళ్ళీ చెప్తున్నానని ఏమనుకోకండి బాబా, నాకు అడేనియం మొక్కలు ఆ పువ్వులు చాలా ఇష్టం అండి. చెప్పాను కదా మీకు ఇదివరకు, ఏది గులాబీ మొక్కల కన్నా ఆ పువ్వుల కన్నా కూడా ఇవే బాగుంటాయని. నిజంగా కూడా ఇదే నిజమండి బాబా. చెట్టుకి పువ్వులు పూసినాయి అనుకో ఇరవై రోజులు మనకి బోల్డంత ఆనందాన్ని ఇస్తాయి. మరి సర్లేండి, ఇప్పుడు కొమ్మలు అయితే పెరిగిపోయాయండి. వర్షానికి ఆ కొమ్మల్లోంచి నీళ్ళు లోపలికి వెళ్ళిపోయి చెట్టు పాడైపోయే పరిస్థితి వచ్చిందనమాట. వీటికి మళ్ళీ త్వరలోనని ఏంటి గంగక్క అత్తమాట చెప్తాం అనుకోకండి, ఆపరేషన్ చేయాల్సిన పరి పరిస్థితి దగ్గరికి వచ్చేసింది. అంటే ఏమీ లేదండి, కొమ్మలు ఎదిగిపోయినాయి అనుకో అందం ఉండదన్నమాట. మొక్క అందం కోసం కట్ చేయాల్సి వస్తుందండి. నేను అదిగోండి మొత్తం అన్నీ ట్రాన్స్ప్లాంట్ చేసేసి చూసారా ఎలా సర్దాను అనుకున్నారు, ఒకటే స్టాండ్ మీద నా బుర్ర బాగా ఉపయోగించి అడిగిన ఏమెట్టాను అనుకున్నారు. మా పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది అన్నాను కదా, అక్కడి నుంచి నల్లరాయి మొక్కలు దొరికితే తెచ్చండి. దాని కింద ఏం పెట్టాను అనుకున్నారు, అయిపోయిన పెయింట్ డబ్బాలు ఉంటాయి కదా, అవి స్టాండ్ల కింద పెట్టి వాటి మీద పెట్టాను అనమాట. కనిపిస్తున్నాయా మీకు? లేదు, ఈసారి ఎప్పుడన్నా చూపిస్తానులేండి. వీటికి ఎండ కావాలన్నమాట. ఒక మూడు మొక్కల్ని వెనక వైపు బాగా ఎండ తగులుతుందండి, అందుకని ఆ పక్క తెచ్చాను. మొగ్గలేస్తుందండి, మరి పువ్వులు ఎప్పటికి వస్తాయో చూద్దాం. ఇంకా పోతే అండి, ఈ వీడియో ఎలా అనిపిస్తుందో మరి నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే ఏమనిపిస్తుందో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ కూడా.